Welcome back to my YouTube channel. మేము మా పిల్లల వ్లాగ్స్. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ ఏం లేదని చెప్పి potato omelette అయితే నేను చేశాను. ముందుగా 2 పొటాటోస్ తీసుకొని బాగా తురుముకోవాలి. తురుముకున్న దాంట్లో ఒక ఎగ్ వేసి ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మైదా పిండి యాడ్ చేసుకోవాలి. అందులో రుచికి సరిపడ సాల్ట్, కొంచెం కారం, కొంచెం గరం మసాలా వేసి కలుపుకోవాలి. అన్నీ కూడా బాగా మిక్స్ చేయాలి ఇలా నేను చేసిన విధంగా. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక పాన్ మీద బటర్ వేసి, బటర్ హీట్ అయ్యాక ఇట్లా చిన్న చిన్న omelette or else pan cake లాగా వేసుకోవాలి. అండ్ ఆ తర్వాత ఫ్లిప్ చేసుకోవాలి మధ్యలో. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. నేనైతే చాలా పెద్ద omelette వేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో.